వెనెజువెలాకు సన్నిహిత దేశమైన క్యూబాను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. కాలాతీతం కాకముందే తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని ట్రంప్ అన్నారు. వెనెజువెలా చమురు, డబ్బుపై క్యూబా చాలా కాలం నుంచి ఆధారపడి ఉందని, దానికి బదులుగా ఆ దేశానికి భద్రతపరమైన హామీ ఇస్తూ వచ్చిందని, ఇకపై ఇది సాగదని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇక నుంచి క్యూబాకు ఇంధనం కానీ డబ్బు కానీ వెళ్లవని సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ స్పష్టం చేశారు. ఇటీవల తాము నిర్వహించిన దాడిలో అనేక మంది క్యూబన్ భద్రతా అధికారులు చనిపోయారని, వెనెజువెలాకు ఇకపై గుండాలు, దోపిడీదారుల రక్షణ అవసరం లేదన్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అమెరికా సైన్యం వారికి అండగా ఉందని, క్యూబాకు చమురు, డబ్బులు కూడా అందవన్నారు. పరిస్థితి చేయి దాటిపోకముందే ఆ దేశం ఒక ఒప్పందానికి రావాలని ట్రంప్ హెచ్చరించారు. మరోవైపు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో క్యూబా అధ్యక్షుడు అవుతారంటూ ఓ నెటిజన్ పెట్టిన ట్వీట్ పైన స్పందించిన ట్రంప్ అది వినడానికి బాగుందన్నారు.